Hello friends, welcome back to J P R kitchen. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి స్పెషల్ రెసిపీతో మేము ముందుకు వచ్చానండి. కేవలం ఒక కప్పు గోధుమ పిండితోనే ఇంట్లోనే అప్పటికప్పుడు గులాబ్ జాములు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎటువంటి గులాబ్ జాముల పౌడరు షాప్లో కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా ఎంతో టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఉండే గులాబ్ జాముల్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను పదండి. ముందుగా స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇది కరిగిన తర్వాత ప్యాన్ మొత్తానికి ఇలా అప్లై చేసుకొని ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నానండి. దీన్ని అయితే నెయ్యిలో వేసేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా కలుపుతూ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయిన దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు చల్లార్చుకోవాలి. ఇలా ఈ గోధుమ పిండి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు మిల్క్ పౌడర్ని తీసుకుంటున్నానండి. అలాగే ఒక హాఫ్ స్పూను బేకింగ్ పౌడర్ వేసుకొని ఒక పావు కప్పు మిల్క్ని అయితే కాచి చల్లార్చిన మిల్క్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఈ పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ పిండి ముద్దంతా కూడా సాఫ్ట్గా అయ్యేంతవరకు కలుపుకోవడానికి నాకు మొత్తంగా హాఫ్ కప్పు మిల్క్ అయితే పట్టినాయండి. ఇలాగా పిండి ముద్దను కలుపుకొని ఒకసారి చూస్తే లోపల ఎయిర్ బబుల్స్ ఫామ్ అయి ఉంటాయండి. ఇలా ఎయిర్ బబుల్స్ వస్తేనే మనకి ఈ గులాబ్ జాములు సాఫ్ట్గా ప్రిపేర్ అవుతాయి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మరొక పాత్ర పెట్టుకొని ఏ కప్పుతో అయితే మనం పిండిని తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పున్నర షుగరు, రెండు కప్పుల వాటర్ వేసుకొని ఈ షుగర్ మొత్తం బాగా కరిగిపోయేంత విధంగా కలుపుకుంటూ కరిగించుకొని దీనిలోనికి ఇలా షుగర్ మొత్తం కరిగిపోయిన తర్వాత ఒక రెండు ఇలాచీలను అయితే యాడ్ చేసుకుందాము. ఈ ఇలాచీలను కూడా ఒకసారి కలుపుకొని దీనిలోనికి నేను వీడియోలోకి కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని ఒక pinch of red food colour add చేశానండి. ఇది ఓన్లీ ఆప్షన్ మాత్రమే, ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు ఇప్పుడు మనకి వాటర్ అయితే కొంచెం స్టిక్కీగా అవ్వాలండి. అంతవరకు అయితే మరిగించుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు షుగర్ సిరప్ రెడీ అయిపోయిందని దాన్ని పక్కన పెట్టుకున్నాక మనం ముందుగా కలుపుకున్న ఈ పిండిని అయితే కొంచెం కొంచెంగా తీసుకొని చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం ఈ ఉండల్ని అయితే సాఫ్ట్గా అయితే ఇలా రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకుంటూ ఇలా బాల్స్ చేసుకోవడం వల్ల క్రాక్స్ రాకుండా ఉంటాయండి. ఇలాగే పిండి అంతటిని కూడా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. మనం ఎప్పుడు ఉండని తీసుకున్నా కూడా మరలా ఆయిల్ని అయితే చేతికి అప్లై చేసుకొని ఇలాగ అన్నిటిని కూడా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, లాస్ట్ వరకు కూడా లోపలైతే మనకి ఎయిర్ గ్యాప్స్ అలాగే ఉండిపోయినాయి. అలా ఉంటేనే మనకి మొత్తం అంతా గులాబ్ జాములు ప్రిపేర్ అయిపోయిన తర్వాత చాలా సాఫ్ట్గా కుదురుతాయండి. ఇలాగే అన్నిటినీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లోనికి ఆయిల్ వేడి చేసి పెట్టుకున్నానండి. ఈ కొంచెం హీట్ అయిన ఆయిల్లోనికి అయితే ఈ గులాబ్ జాముల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. బాగా కాగిన ఆయిల్లోనికి వేయకూడదండి, పైన కలర్ వచ్చి లోపల ఉడకవన్నమాట. అందుకని మీడియం హీట్లో ఉన్న ఆయిల్లో వేసుకొని వాటంతట అవే ఆయిల్లోంచి పైకి తేలిన తర్వాత ఇలా కలుపుకుంటూ మొత్తం ఈవెన్గా మంచి కలర్ వచ్చిన తర్వాత అయితే ఆయిల్లోంచి తీసుకొని షుగర్ పాకంలో అయితే వేసుకోవాలండి. షుగర్ పాకం కొంచెం గోరువెచ్చంగా ఉండాలి, అప్పుడే మనకి ఈ సిరప్ అనేది గులాబ్ జామున్కి బాగా పడుతుంది. ఇలాగే మిగతా వాటన్నిటిని కూడా వేసుకొని ఒక టూ త్రీ అవర్స్ అయితే ఈ సిరప్ని బాగా పట్టే విధంగా మూత పెట్టుకొని రెస్ట్ ఇవ్వాలి. ఇలా టూ త్రీ మినిట్ అవర్స్ తర్వాత అయితే ఈ గులాబ్ జాములకి సిరప్ అయితే బాగా పట్టుంటుందండి. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకొని మనం ఒకటి తిని చూసామంటే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మీరు ఇది గోధుమ పిండితో చేశారు అంటే ఎవరు నమ్మరండి. బయట గులాబ్ జాములు మిక్స్ తెచ్చి చేసినంత టేస్టీగానే ఉంటుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా జ్యూసీ జ్యూసీగా ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. మరి మీరు కూడా కేవలం ఒక కప్పుతోటి ఈ గోధుమ పిండి గులాబ్ జాముల్ని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరెన్నో ఇటువంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye. Thank you for watching.